హాయ్ అండి, ఈరోజు చికెన్ బిర్యానీ అంటే ఫ్రై పీస్ బిర్యానీ అనమాట. ఇదిగోండి కొంచెం పెరుగు, ఉప్పు, కారం, మసాలాలు, మనకి బిర్యానీ మసాలా ఉంటుంది కదండి, ఇవి కొంచెం నిమ్మరసం అన్నీ పట్టించేస్తాను. పట్టించేసిన తర్వాత దీన్ని ఏం చేయాలి, కాసేపు ఉంచి ఇలాగా చక్కగా ఫ్రైలాగా తయారు చేసేసుకోవాలన్నమాట. దీనిలో మనం కొంచెం కారం తక్కువ వేస్తాము, పచ్చిమిర్చి ఎక్కువ వేస్తాం అనమాట. ఇలా వేపి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత కాస్త నెయ్యి, కాస్త నూనె అన్నీ వేసి యాజ్ యూజువల్గా మనం అన్నీ వేసేస్తాము. వాటర్ పోసేసాం. ఇప్పుడు ఒకటికి రెండు వాటర్ మనకు తెలిసిందే కదా, వేసేసాం. ఉప్పు సరిపడా వేస్తాము. ఇదిగోండి బిర్యానీ రెడీ అయిపోయింది. దాని మీద ఈ ఫ్రై పీసులు తీసుకొని చక్కగా సర్దేసుకుని కాస్త కొత్తిమీర చల్లుకొని మళ్ళీ దీన్ని కొంతసేపు మూత పెట్టి ఉంచాలన్నమాట. ఒక్క ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టి మూత పెడితే చాలా బాగుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. చాలా బాగుంది చూడండి. ఇదిగోండి ఫ్రై పీస్ బిర్యానీ రెడీ. చాలా బాగుందండి చూడడానికి. చక్కగా అలా పీసులతో వడ్డించుకోవచ్చు. Thank you.